Hi hello welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో లైనింగ్ మనం కట్ చేసుకున్న లైనింగ్ మెయిన్ క్లాత్ పైన ఎలా వేసుకొని కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. చూడండి, ఈ విధంగా లైనింగ్ మొత్తం కట్ చేసిన ముందు వీడియోలో ఉందండి, తప్పకుండా చూడండి. మా వీడియోస్ అయితే పూర్తి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మా వీడియోస్ కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నేనైతే నెక్ అయితే కట్ చేయలేదు, నెక్కు కుట్టేటప్పుడు మాత్రమే కట్ చేస్తాను. అంటే చూడండి, ఈ విధంగా లైనింగ్ వేసుకొని కొంచెం అంతా ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని కట్ చేసుకోవాలండి. ఇలా మూలకైనా వేసుకోవచ్చు, లేదంటే ఎక్స్ట్రా ఇక్కడ క్లాత్ ఉంది కదా, అది వేస్ట్ కాకుండా ఉండటం కోసం ఇటు జరిపి ఈ విధంగా వేసుకోవాలన్నమాట. కొంచెం అంత క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కొంచెం అంత క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకొని ఇలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్లో హ్యాండ్స్ తీసుకోవాలన్నమాట. నేనైతే ఈ విధంగా వేస్తున్నానండి, అప్పుడైతే జాయింట్లు పడవన్నమాట. చూడండి, ఈ క్లాత్ ఇలా ఉంది కదా, ఈ పూలన్నీ నిలువుగా రావడం కోసమని నేను ఈ విధంగా ఫోల్డ్ చేసి వేసాను క్లాత్. చూడండి, నేనైతే లైనింగ్ ఆఫ్ వరకే వేసుకుంటున్నాను, ఫుల్ అయితే వేయట్లేదు. ఇది 3/4 హ్యాండ్స్, దానికోసం నేనైతే షార్ట్ హ్యాండ్స్ వరకు లైనింగ్ పెట్టుకొని ఈ మెయిన్ క్లాత్ తిక్కుగా ఉంది కాబట్టి మొత్తం మామూలుగా మెయిన్ క్లాత్ 3/4 హ్యాండ్స్ పెడుతున్నాను అనమాట. అయితే మళ్ళీ ఇక్కడి నుంచి కొలతలు తీసుకుని కట్ చేస్తున్నాను అనమాట. హ్యాండ్స్ లూజ్ వరకు తీసాను, 5 ఇంచులు ఖర్చు కోసం 1.5 ఇంచు తీసుకున్నాను. 1 ఇంచే ఖర్చులో ఉంది. ఇక్కడైతే షేప్ బెల్ట్ల కోసం ఈ ఉన్న క్లాత్లో షేప్ బెల్ట్లు తీస్తున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. నేనైతే డబల్ షేప్ బెల్ట్ తీయలేదు, అది అంటే ఒక మెయిన్ లైనింగ్ పీస్లో అయితే రాలేదు. అయితే వేరే క్లాత్లో నేను ఖచ్చితంగా ఇంకా 2 పీసులు మాత్రం తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం మార్క్ చేసుకోవాలి హ్యాండ్స్ కోసం. చక్కగా ఈ విధంగా మార్క్ చేసుకున్న దాని మీద నుంచి కట్ చేసుకోవాలి.
నేను ఫుల్ అయితే లైనింగ్ వేయట్లేదండి. లైనింగ్ నేను కొంచెం షార్ట్ లైనింగ్ వరకే వేసుకుంటున్నాను. హ్యాండ్స్ మాత్రం ఫుల్ హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ పెడుతున్నాను అనమాట. చూడండి, కటింగ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, హ్యాండ్స్ ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడే నీట్గా వస్తుంది కుట్టేటప్పుడు. చూడండి, హ్యాండ్స్ నేను లైనింగ్ ఇంతవరకే తీసాను, షార్ట్ హ్యాండ్స్ లైనింగ్ తీసాను. మా వీడియోస్ కన్నా నచ్చితే అండి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి ఏదైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ తప్పకుండా చేయండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా అడగవచ్చండి. చూడండి, అన్ని పీసెస్ అన్నీ ఇలా పెట్టుకున్నాను. మీకు అర్థం అవ్వడం కోసమని నేను ఈ పీసెస్ మీద మార్క్ చేస్తున్నాను అనమాట. చూడండి, నేను మార్క్ చేస్తే మెయిన్ బ్యాక్ పార్ట్ 1 కాడ మార్క్ చేశాను, బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ 2 అండి. అలాగే హ్యాండ్స్ 3, షేప్ బెల్ట్లు అండి 4, ఇలాగా నేను మార్క్ చేశానండి. ఇదైతే మన కాజా హుక్స్ పట్టీ కోసం అండి ఇది. Thank you.